శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ధర్మ సంభవ భృగువంశంలో జమదగ్ని కుమారుడిగా పుట్టి భార్గవరాముడు జమదగ్నుడు అనే పేరు పొంది అతి వజ్రాయుధమైన గండ్రగొడ్డలిని ధరించి పరశురాముడై మహావీరుడిగా విఖ్యాతి పొందిన ఆ మహానుభావుడి చరిత్ర చెబుతాను, ఆలకించు. హైహయ వంశంలో పుట్టిన కార్తవీర్యార్జునుడు భార్గవరాముని చేతిలో విహతుడయ్యాడు. అతడికి సహస్రబాహువులు అనగా వెయ్యి చేతులు ఉండేవి. దత్తాత్రేయ ప్రసాదం వల్ల దివ్య కాంచన విమానం ఉండేది. అతడి రథం అటువంటిదే. దాని గమనానికి అడ్డు అదుపు లేదు. ఆ రథం అధిరోహించి సమస్త భూపాలకుల్ని ఓడించి సామంతుల్ని చేసుకున్నాడు. ఏడు ద్వీపాల వసుంధరను మొత్తం తన ఏలుబడిలోకి తెచ్చుకున్నాడు. అహంకరించి దేవతలను, యక్షులను, ఋషులను, సమస్త భూతాలను పీడింపసాగాడు. భరించలేక దేవతలు ఋషులు కలిసి వెళ్ళి విష్ణుమూర్తికి మొరపెట్టుకున్నారు. కార్తవీర్యుణ్ణి సంహరించు, మమ్మల్ని రక్షించు అని వేడుకున్నారు. ఇంద్రుడు కూడా తన చేదు అనుభవం ఒకటి చెప్పాడు. శచీ సమేతుడై నందనంలో విహరిస్తున్న తనను దివ్య విమానం మీద అటువైపు వచ్చిన కార్తవీర్యార్జునుడు అవమానించాడని, అతడి ఆగడాలు మితిమీరిపోయాయని, ఇక ఉపేక్షింపరాదని విన్నవించాడు. విష్ణుమూర్తి అందరి వేదనలు విన్నాడు. ఆలోచిస్తాను, వెళ్ళిరండి అని పంపించాడు. తాను బయలుదేరి బదరికావనం చేరుకున్నాడు. ఇదే కాలంలో కావ్యకుబ్జాన్ని గాది అనే ఒక మహారాజు పాలిస్తున్నాడు. అతడు మహాబలశాలి, పరాక్రమశాలి. పరిపాలనా బాధ్యతల్ని మంత్రులకి అప్పగించి అతడు కొంతకాలం సతీ సమేతుడై వనవాసం చేశాడు. ఆ సమయంలో ఆ రాజదంపతులకి ఒక ఆడపిల్ల పుట్టింది. సత్యవతి అని పేరు పెట్టారు. దినదిన ప్రవర్తమానం అయ్యింది. అప్సరసలను తలదన్నే సౌందర్యం, అందానికి తగిన గుణసంపద. భార్గవ వంశంలో పుట్టిన రుచీకుడు సత్యవతిని చూసి ముచ్చటపడ్డాడు. తనకి ఇచ్చి వివాహం చేయమని గాది దంపతుల్ని అభ్యర్థించాడు. సంశిత వ్రతుడైన ఆ బ్రాహ్మణుణ్ణి చూసి తన కులాచారం వెల్లడించాడు గాది. శరీరమంతా తెల్లగా ఉండి ఒక్క చెవి నల్లగా ఉండే వెయ్యి గుర్రాలు కన్యాశుల్కంగా ఇచ్చి సత్యవతిని పరిణయం ఆడమన్నాడు.
శుల్కం తీసుకోకుండా కన్యాదానం చేయడం మా కులాచారం కాదని చెప్పి కన్యాకుబ్జానికి వెళ్ళిపోయాడు. రుచీకుడు వరుణుణ్ణి అడిగి అటువంటి వెయ్యి గుర్రాలు పొందాడు. అవి కన్యాకుబ్జం చెంత గంగ నుంచి పైకి వచ్చాయి. అప్పటి నుంచి ఆ రేవుకి అశ్వతీర్థమనే పేరు స్థిరపడింది. ఆ గుర్రాలని గాదికి అందించి రుచీకుడు సత్యవతిని అగ్నిసాక్షిగా సొంతం చేసుకున్నాడు. కన్యాకుబ్జంలోనే ఉండి రాజభోగాల్లో శృంగార క్రీడల్లో మునిగి తేలుతున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు రుచీకుడి తండ్రి భృగువు వచ్చాడు. కొడుకుని కోడల్ని వారి అన్యోన్య దాంపత్యాన్ని చూసి సంతోషించాడు. కోడలు చేస్తున్న ఉపచారాలకి సంబరపడ్డాడు. భృగువును ఉన్నతాసనం మీద అర్చించి ఆ దంపతులు వినయంగా భృగువును ఉన్నతాసనం మీద అర్చించి ఆ దంపతులు వినయంగా అతడికి చేరువలో నేల మీద కూర్చున్నారు. సత్యవతి, నీ గుణగణాలకు సంతోషించాను. ఏదైనా వరం కోరుకో, ఇస్తాను అన్నాడు భృగు మహర్షి. తనకు తన తల్లికి పుత్ర సంతానం కలిగేటట్లు వరం ఇమ్మంది సత్యవతి. భృగు మహర్షి అంతటా తదాస్తు అన్నాడు. ఋతుస్నాతవై నువ్వు మేడి చెట్టును కౌగిలించుకో. ఇదిగో ఈ హవిస్సును అనగా చరువును భుజించు. అలాగే నీ తల్లి రావి చెట్టును కౌగిలించుకొని ఈ చరువును ఆరగించాలి. భద్రంగా పట్టుకు వెళ్ళు. దీన్ని మీ తల్లికి అందించు అని చెప్పి రెండు చరువులు కోడలికి ఇచ్చాడు. తాను తన దారిన తాను వెళ్ళిపోయాడు. తల్లి కూతుళ్ళు తాము కౌగులించుకోవలసిన తరువులను, భుజించవలసిన చరువులను పొరపాటున తారుమారు చేసుకున్నారు. దీన్ని గమనించిన భృగువు మళ్ళీ వచ్చి జరిగిన పొరపాటుని కోడలికి తెలియజెప్పాడు. ఇందువల్ల నీకు పుట్టే బ్రాహ్మణుడు క్షత్రియాచారపరుడవుతాడు. నీ తల్లికి జన్మించే పుత్రుడు బ్రాహ్మణాచారుడవుతాడు. ఇంతకన్నా ప్రమాదం ఏమీ లేదులే అని కోడల్ని ఓదార్చాడు.
అయితే ఇది సత్యవతికి నచ్చలేదు. తన కొడుకు బ్రాహ్మణాచారపరుడే కావాలని, క్షత్రియాచారాన్ని తరువాత తరానికి అంటే మనవడికి సంక్రమించేటట్లు చేయమని అభ్యర్థించింది. అంతటా భృగు మహర్షి తథాస్తు అన్నాడు. కొంతకాలానికి సత్యవతి గర్భం ధరించింది. మగబిడ్డను ప్రసవించింది. జమదగ్ని అని నామకరణం చేశారు. అతడు చతుర్వేదాలను అభ్యసించి షట్శాస్త్రాలను స్వాధీనం చేసుకుని మహా తేజస్వి అయ్యాడు. మహా తపశ్శాలి అయ్యాడు. ప్రసేనజిత్తు కూతురు రేణుకాదేవిని వివాహం చేసుకున్నాడు. వీరికి వసుమంతుడు, సుషేణుడు, వసువు, విశ్వావసువు, రాముడు అని ఐదుగురు కుమారులు కలిగారు. ఒకనాడు రేణుకాదేవి స్నానానికి వెళ్ళింది. ఆ సరోవరంలో మూర్తికావతక పట్టణాధిపతి చిత్రరథుడు తన భార్యలతో జలక్రీడలు ఆడుతున్నాడు. రేణుకాదేవి కొంచెం సేపు నిలబడి వాళ్ళను చూసింది. తాను అలాంటి జలకేళికి ముచ్చటపడింది. వెంటనే మనసు నిగ్రహించుకుంది. స్నానం ముగించుకొని త్వర త్వరగా ఆశ్రమం చేరుకుంది. ఆలస్యానికి జమదగ్ని మండిపడతాడనే భయపడుతూనే ఉంది. ఆశ్రమంలోకి అడుగుపెట్టిన రేణుకను మహర్షి తేరిపారా చూశాడు. ముఖంలో బ్రాహ్మ్యకళ లోపించడాన్ని గుర్తించాడు. ఆగ్రహోదగ్రుడయ్యాడు. సమకుశలం కోసం అడవికి వెళ్ళిన నలుగురు కొడుకులు అదే సమయానికి తిరిగి వచ్చారు. వాళ్ళని చూసి మీ తల్లిని సంహరించండి అని ఒక్కొక్కరికి పేరు పేరున ఆజ్ఞాపించాడు జమదగ్ని. అయితే ఆ కుమారులు కన్నతల్లిని సంహరించడానికి మనసొప్పక స్థాణువులై నిలబడిపోయారు. దీనితో జమదగ్నికి క్రోధం రెట్టింపయ్యింది. నా మాట వినలేదు కాబట్టి మీరు నలుగురు ఈ అరణ్యంలో మృగాల్లాగా పక్షుల్లాగా జడ జీవితం గడపండి అని శపించాడు. అంతలో పరశురాముడు వచ్చాడు. జమదగ్ని అతడికి ఇదే ఆజ్ఞ ఇచ్చాడు. పాపశీల, నీ తల్లిని సంహరించమన్నాడు. అనడమేమిటి, అతడు తన గండ్రగొడ్డలితో తల్లి శిరస్సు నరికివేశాడు. జమదగ్ని కోపం చల్లారింది. సంతోషించాడు. Bargava rama, వరాలు కోరుకో, ఇస్తాను అన్నాడు. తల్లి పవిత్రురాలై పునరుజ్జీవించాలని, ఈ శిరఖండన వృత్తాంతం ఆమెకు గుర్తుండకూడదని, సోదరులు నలుగురు శాప విముక్తులు కావాలని తనకు మాతృహాన దోషం అంటకూడదని రణరంగంలో అప్రహతిత శక్తి, దీర్ఘాయువు తనకు కావాలని రాముడు కోరుకున్నాడు. జమదగ్ని తదాస్తు అన్నాడు. రేణుకాదేవి నిద్రలోంచి మేల్కొన్నట్లు కళ్ళు తెరిచి చూసింది. అన్నగార్ల జడత్వం వదిలిపోయింది. తాను విముక్తుడు అయ్యాడు. అటుపైన కొంతకాలానికి కార్తవీర్యార్జునుడు జమదగ్ని ఆశ్రమానికి వచ్చి హోమధేనువును బలాత్కారంగా లాక్కుని వెళ్ళిపోయాడు. దీనికి అలిగిన భార్గవరాముడు కార్తవీర్యుడి సహస్రబాహువులను ఖండించి సంహరించాడు. హోమధేనువుని తోలుకొని తెచ్చుకున్నాడు. దీనికి ప్రతీకారంగా కార్తవీర్యుడి కొడుకులు ఆశ్రమానికి వచ్చి ఒంటరిగా ఉన్న జమదగ్నిని సంహరించి పారిపోయారు. దీనికి కసలి భార్గవరాముడు దుష్టులైన క్షత్రియులందరినీ హతమారుస్తానని ప్రతిజ్ఞ చేశాడు. భూమండలమంతా ఇరవై ఒక్కసార్లు గాలించి దుష్ట క్షత్రియ సంహారం చేశాడు. వారి రక్తంతో శమంత పంచకంలో తొమ్మిది మడుగులు నింపి పితృతర్పణాలు విడిచిపెట్టాడు. ఆ తరువాత పది బారల పొడుగు, తొమ్మిది బారల వెడల్పుతో బంగారు వేదికను నిర్మించి భూరి దక్షిణతో మహాయజ్ఞం చేశాడు. యజ్ఞాంతంలో ఆ కాంచనమయ వేదికను ప్రధాన ఋత్వికు అయిన కశ్యపుడికి దానం చేశాడు. దాన్ని ఆ మహర్షి అనుజ్ఞతో సమభాగాలుగా ఖండించి యాజ్ఞికులందరూ పంచుకున్నారు. అప్పటి నుంచి ఆ బ్రాహ్మణులకు ఖండవాయనులని పేరు ఏర్పడింది. క్షత్రియ సంహారం చేసి స్వాయత్తం చేసుకున్న యావత్ భూగోళాన్ని కూడా బ్రాహ్మణులకు పంచిపెట్టాడు. సరస్వతీ నదిలో అవభృత స్నానం చేశాడు. కల్మషాలన్నీ తొలగించుకున్నాడు. ఈ మహేంద్ర పర్వతం మీద నివాసం ఏర్పరచుకుని శాంత చిత్తంతో తపస్సు చేసుకుంటున్నాడు అని అకృత బ్రాహ్మణుడు Bargava rama కథను ముగించాడు. అప్పటికి తెల్లారింది. చతుర్దశి వచ్చింది. భార్గవరాముడు వచ్చాడు. ధర్మజాదులు ఆ మహర్షిని దర్శించి భక్తి ప్రపత్తులతో పాదపూజలు చేశారు. భార్గవుడు భార్గవరాముడు కూడా వారిని అందరినీ ఆదరించి ఆ రోజుకి తన ఆశ్రమంలోనే ఆతిథ్యమిచ్చి మర్నాడు వీడుకోలు పలికాడు. తాను దక్షిణాభిముఖంగా వెళ్ళిపోయాడు.
దీపక, విన్నావు కదా, శ్రీమన్నారాయణుడు దత్తరూపంలో వరాలిచ్చి కార్తవీర్యార్జునుని మహావీరుణ్ణి చేసి అంతను కోరుకున్నట్లే అధిక వీరుడై విప్రుడై భార్గవరాముడై వచ్చి అతన్ని సంగ్రామంలోనే సంహరించాడు. నాయన, ఇది విష్ణోర్చిత మద్భుతం సంక్షేపంగా చెప్పాను అని వేదధర్ముడు ముగించాడు. అంతటా దీపకుడు, గురుదేవా, దత్తాత్రేయుడు సాధ్య జాతి దేవతలు వచ్చి అడిగితే ఇహపరాలకు ఉపకరించే శమదమాదుల్ని నీతుల్ని ఉపదేశించాడని విన్నాను. వాటిని తమరు కూడా నాకు ఉపదేశించవలసిందిగా కోరుతున్నాను. దీపక, జ్ఞానకళా స్వరూపుడు స్వయంభువు అయిన పరమేశ్వరుడే అత్రిపుత్రుడిగా అవతరించాడు. అతడు జ్ఞానగనుడు, సాక్షాత్ జగద్గురు. అతడు దేవతలకు, సిద్ధులకు, సాధ్యులకు, మనుషులు అందరికీ అతడే పరమ గురువైన దత్తుడు. జ్ఞాన, యోగ, తపో, యమ, నియమ, సమాధి మార్గాలలో ఎవరు ఏ మార్గంలో సాధన చేసినా అలాగే సేవించినా దత్తాత్రేయ సద్గురుని అనుగ్రహం తప్పక పొందుతారు. ఆయనే అందరికీ మార్గము, గమ్యము. సంసార సాగరాన్ని తరించి కృతార్థత పొందాలంటే ఈ సద్గురు ఉపాసన ఒక్కటే మార్గము, సాధనము. అంచేత సాధ్యజాతి దేవతలు సైతం దత్తాత్రేయుణ్ణి ఆశ్రయించి భక్తి, జ్ఞాన, యోగాది రహస్యాలనే కాక తమకు కావలసిన లౌకికాలౌకిక విషయాలన్నింటినీ అడిగి మరీ మరీ అడిగి తెలుసుకుని వెడుతూ ఉంటారు. అలా ఒక సందర్భంలో దత్తాత్రేయుడు సాధ్యులకు చేసిన నీతి ప్రబోధాలను ఒకానొక సందర్భంలో విదురుడు ధృతరాష్ట్రుడికి వినిపించాడు. వాటిని ఆ ఇద్దరి సంభాషణగా నీ ముందు ఉంచుతాను, గ్రహించు అని వేదధర్ముడు ఇలా ప్రవచించాడు. జయ గురుదేవదత్త.